వద్ద భారీగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా భారీగా పోలీసుల బందోబస్తు అయితే ఉదయం నుంచి కొనసాగుతుంది. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి ఎవరైతే మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది మిగిలిన వీఆర్ఏలు ఉన్నారో వాళ్ళందరికీ G O number eighty eighty one eighty five ప్రకారం రాష్ట్రంలో మిగిలిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది ఎవరైతే ఉన్నారో రెండు వేల ఇరవై మూడులో ఈ జీవో ఇచ్చారు. వీళ్ళందరికీ కూడా వారసత్వ వీఆర్ఏ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తూ ఈరోజు ఆ మినిస్టర్ క్వార్టర్స్కి అయితే ధర్నాగా భారీ ధర్నా చేసేందుకు భారీగా తరలి వచ్చారు. ఉదయం నుంచే ఇక్కడ కొంతమంది ధర్నా చేసినప్పటికీ ఉదయం కొంతమంది కొంతమంది వచ్చినటువంటి వారిని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. తర్వాత ఈరోజు ఇక్కడ చూసినట్టయితే కనుక దాదాపుగా మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఓలకు రాష్ట్రంలో మిగిలిపోయారు వారసత్వ ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత. సో వాళ్ళకు కూడా ఇప్పుడు ఇక్కడ ఉద్యోగాలు కల్పన చేయాలని చెప్పి మినిస్టర్ పొంగులేటి వద్దకు వచ్చి వీళ్ళు వినతిపత్రం ఇచ్చేందుకు ప్రయత్నం చేశారు. సో ఇందులో భాగంగానే ఇక్కడికి వచ్చి భారీగా చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు వీళ్ళు కొంతమంది ఉన్నారు, వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఏంటి మీ సమస్య ఏంటి, ఎందుకు వచ్చారు ఇక్కడ?
మా సమస్య ఏంటంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మంది తెలంగాణ రాష్ట్రంలో వీఆర్ఏలు ఉండేవారు. అందులో పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందికి జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం వాళ్ళని రెగ్యులరైజ్ చేసి వివిధ శాఖలకు వాళ్ళని సర్దుబాటు చేసిరు. అదే జీవోలో ఉన్నటువంటి మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏలకు వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఆ జీవోలో పొందుపరచడం జరిగింది.
ఆ జీవోలో ఎవరెవరికి ఎటువంటి ఎటువంటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు? అంటే డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటారు, వీఆర్ఏ చేసే వాళ్ళలో డిగ్రీ చదివిన వాళ్ళు ఉంటారు, లేదంటే ఇంటర్మీడియట్ వాళ్ళు ఉంటారు, టెన్త్ వాళ్ళు ఉంటారు. వారసత్వంగా వచ్చేటువంటి ఉద్యోగాలు కాబట్టి ఇవి. సో వాటిలో ఎవరెవరికి ఏ కేటగిరీలో ఇస్తామని చెప్పారు?
డిగ్రీ చదివిన వారికి జూనియర్ అసిస్టెంట్ క్యాడరు, ఇంటర్ చదివిన వారికి రికార్డ్ అసిస్టెంట్ క్యాడరు, టెన్త్ కింది వారికి ఆఫీస్ సబార్డినేటర్ క్యాడర్ ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, మేము వస్తే మీకు న్యాయం చేస్తామని చెప్పి గతంలో మేము ఎనభై రోజుల సమ్మె చేసినాం. ఆ సమ్మెకు మన ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు మా సభకి వచ్చి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మీకు మా ప్రభుత్వం వస్తే న్యాయం చేస్తామని చెప్పి అప్పుడున్న కేసీఆర్కు లెటర్ కూడా రాశారు. ఈరోజు మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి మా సమస్యను ఎందుకు పరిష్కారం చేయట్లేదు? రెండు సంవత్సరాలు అయింది జీవో వచ్చి, ప్రాణాలు కోల్పోయారు, ఆర్థికంగా నష్టపోయారు. మాకు వచ్చే పదివేల జీతంతో మా కుటుంబాలు ఎట్లా గడుస్తాయి? మేమందరం పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళం. ఇప్పటికైనా ఈ ప్రభు ప్రజా ప్రభుత్వం కళ్ళు తెరిచి మాకు న్యాయం చేస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం మొత్తం నుంచి ఎనిమిది వేల మంది మీ ఇక్కడికి రావడం జరిగింది. మాకు ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి హామీ కూడా ఇవ్వనందుకే మేము ఈరోజు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. అండ్ జీవో నెంబర్ ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం వారసులకు ఉద్యోగాలు కల్పించాలి.
సో ఇది మొత్తంగా ఇక్కడ వచ్చినటువంటి వీఆర్ఏల పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వారసత్వ వీఆర్ఏల ఉద్యోగాలు కల్పించాలని రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి G O number eighty one eighty ఫైవ్తో వీళ్ళకు ఉద్యోగ కల్పన చేయాలని చెప్పి కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు.